అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ అదిరిపోయే జాబ్ నోటిఫికేషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కూడా కోల్కతా మెట్రో రైల్వే నుంచి వచ్చింది. ఇందులో ఉన్న స్పెషల్ ఏంటి, అవకాశాలెలా ఉన్నాయి, అన్నీ క్లియర్గా, సింపుల్గా తెలుసుకుందాం. అసలు చాలామందికొచ్చే మొదటి డౌట్ ఇదే, పరీక్ష లేకుండా రైల్వే జాబ్ కొట్టొచ్చా అని. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఈ నోటిఫికేషన్ చూస్తే అవును, సాధ్యమే అనిపిస్తుంది. అదేంటో చూద్దాం. ఇందులో అసలు సిసలు హైలైట్ ఏంటో తెలుసా? రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ లేదు. కేవలం అకాడమిక్ మార్కుల ఆధారంగానే సెలక్షన్ జరిగిపోతుంది. అంటే ఫ్రెషర్స్కి ఇది ఒక రకంగా బంపర్ ఆఫర్ అన్నమాట. మొత్తం నూట ఇరవై ఎనిమిది ఖాళీలున్నాయి. సో మంచి అవకాశమే. సరే, మరి ఈ గోల్డెన్ ఆపర్చునిటీ డీటెయిల్స్లోకి వెళ్దాం. కోల్కతా మెట్రో రైల్వే వాళ్లు అప్రెంటిస్ పోస్టుల కోసం ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. రైల్వే సిస్టంలోకి అడుగు పెట్టాలి అనుకునే వాళ్లకి ఇదొక యూనిక్ ఎంట్రీ పాయింట్ అని చెప్పొచ్చు. మొత్తంగా చూసుకుంటే వేర్వేరు టెక్నికల్ ట్రేడ్స్లో నూట ఇరవై ఎనిమిది అప్రెంటిస్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నూట ఇరవై ఎనిమిది పోస్టుల్లో కూడా మేజర్ షేర్ ఎక్కడుందో చూసారా? ఫిట్టర్ ట్రేడ్లో ఏకంగా ఎనభై రెండు పోస్టులున్నాయి. ఆ తర్వాత ఎలక్ట్రీషియన్కు ఇరవై ఎనిమిది. అంటే ఈ రెండు ట్రేడ్ చేసిన వాళ్ళకి ఇది నిజంగా పెద్ద ప్లస్ పాయింట్. మెషినిస్ట్, వెల్డర్కు కూడా చెరో తొమ్మిది పోస్టులున్నాయి. ఓకే, మరి దీనికి అప్లై చేయాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ రెండు విషయాలు చాలా ముఖ్యం. ఒకటి, టెన్త్ క్లాస్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయ్యుండాలి. రెండోది, ఏ ట్రేడ్కి అప్లై చేస్తున్నారో ఆ ట్రేడ్లో నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్, అంటే ఐటీఐ లాంటిది ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు ఉంటేనే ఎలిజిబుల్ అన్నమాట. ఇక ఏజ్ విషయానికొస్తే మినిమం పదిహేనేళ్లు ఉండాలి. జనరల్ కేటగిరీ వాళ్లకి మ్యాక్సిమం ఏజ్ ఇరవై నాలుగేళ్లు. అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్ ఉన్న వాళ్లకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వాళ్లకు ఇరవై ఏడేళ్ల వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఇరవై తొమ్మిదేళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. సరే, క్వాలిఫికేషన్స్ చూసాం. ఇప్పుడు చాలా ముఖ్యమైనవి డేట్స్ అండ్ ఫీజు వివరాలు ఏంటో చూద్దాం. ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. నోటిఫికేషన్ డిసెంబర్ వన్న వచ్చింది. అప్లికేషన్స్ మాత్రం డిసెంబర్ ట్వంటీ త్రీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక last date January twenty second twenty twenty six. So time చూసుకుని జాగ్రత్తగా అప్లై చేయాలి. అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే పెద్దగా భారం లేదు. జనరల్, ఓబీసీ కేటగిరీలో ఉన్న అబ్బాయిలు వంద రూపాయలు కట్టాలి. కానీ ఇక్కడొక మంచి విషయం ఏంటంటే అమ్మాయిలకు, అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ కేటగిరీ వాళ్లకు ఎలాంటి ఫీజు లేదు. కంప్లీట్ ఫ్రీ అన్నమాట. ఆన్లైన్లో అప్లై చేసే ముందు కొన్ని డాక్యుమెంట్స్ స్కాన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. లేటెస్ట్ ఫోటో, సంతకం, ఇవి జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. అలాగే tenth marksheet, I T I certificate, ఇవి పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. ఒకవేళ రిజర్వేషన్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అవసరం.
ఓకే, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? చాలా simple and straight forward process ఇది. మొత్తం నాలుగు సింపుల్ స్టెప్స్. ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చెయ్యాలి. తర్వాత టెన్త్, ఐటీఐ మార్కుల ఆధారంగా ఒక మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఆ లిస్టులో పేరున్న వాళ్ళని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తారు. అక్కడ అన్నీ కరెక్ట్గా ఉన్నాయని కన్ఫర్మ్ అయ్యాక ఫైనల్ సెలక్షన్ జరిగిపోతుంది. అంతే, ఎగ్జామ్ లేదు, టెన్షన్ లేదు. సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఇదొక అప్రెంటిస్షిప్ మాత్రమే కదా. దీనివల్ల లాంగ్ టర్మ్లో ఏం ఉపయోగం? రైల్వేలో పర్మనెంట్ కెరియర్ కావాలనుకునే వాళ్లకు ఇది నిజంగా ఎంతవరకు హెల్ప్ అవుతుంది? ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ నోటిఫికేషన్ కేవలం ట్రైనింగ్ కోసం కాదు, భవిష్యత్తులో పర్మనెంట్ జాబ్ సంపాదించడానికి ఇదొక మంచి మార్గం. వేరే వాళ్లతో పోలిస్తే రైల్వే జాబ్ కొట్టడం ఇది కొంచెం ఈజీ చేస్తుంది. అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. జనరల్ క్యాండిడేట్స్ అందరూ ఓపెన్ కేటగిరీలో పోటీ పడాలి. కానీ ఈ అప్రెంటిస్షిప్ పూర్తి చేసిన వాళ్లని సీసీఏ అంటారు. వీళ్లకు భవిష్యత్తులో వచ్చే గ్రూప్ డి లాంటి పర్మనెంట్ ఉద్యోగాల్లో స్పెషల్ కోటా ఉంటుంది. అంతేకాదు, సెలెక్షన్ ప్రాసెస్లో వీళ్లకి ప్రిఫరెన్స్ కూడా ఇస్తారు. అంటే కాంపిటీషన్ చాలా వరకు తగ్గుతుందన్నమాట. సో పాయింట్ చాలా క్లియర్ కదా. ఇది కేవలం ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం కాదు, ఇదొక పాత్వే. పర్మనెంట్ రైల్వే జాబ్కి ఒక షార్ట్కట్ లాంటిది. మనం ఈ అవకాశం గురించి, ప్రాసెస్ గురించి, లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ గురించి అన్నీ చూశాం. ఇప్పుడు ఆలోచించాల్సిందేంటంటే, రైల్వేలో ఒక లాంగ్ అండ్ సక్సెస్ఫుల్ కెరీర్ మొదలుపెట్టడానికి ఇదే సరైన ఫస్ట్ స్టెప్ అవుతుందా?